So అట్లాంటి వ్యక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ సందర్భం ఏంటంటే సింపుల్ ఒక జయంతిని సెలబ్రేట్ చేసుకోవడమే. Not that we are not simply celebrating anniversary of the great man Jayashankar. Jayashankar గారిని గుర్తు చేసుకోవడం అంటే తెలంగాణ చరిత్రని మరొకసారి దర్శించుకోవడం, తెలంగాణకు దశాబ్దాల తరబడి జరిగిన అన్యాయాన్ని మరొకసారి గుర్తు చేసుకోవడం. ఇంతకుముందు మా మిత్రులు ముగ్గురు చెప్పినట్టుగా తెలంగాణ ఏర్పడి దశాబ్ద కాలం గడిచినా కూడా ఇంకా మీలాంటి విద్యార్థులకి, మీలాంటి నిరుద్యోగులకి అవకాశాలు ఇంకా ఎందుకు రావట్లేదు, ఆ ఫలాలు ఎందుకు చేరుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం రివ్యూ చేసుకోవాలి. ఆయన అందుకే ఒక మాట చెప్పాడు, ముందే చెప్పాడు, తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తుందని బలంగా నమ్మినవాడు జయశంకర్ ఒక్కడే. చాలా మంది ఉద్యమాలకు వచ్చారు, వెళ్ళిపోయారు, కానీ అతను మాత్రం ఉద్యమాన్ని వదిలిపెట్టలేదు. అతను ఎవరిలో ఉద్యమ లక్షణాల్లో ఎవరందరినీ కూడా చేరి తీసుకున్నాడు. I still remember, ఒకప్పుడు తెలంగాణ ఇన్ఫర్మేషన్ సెంటర్లు ఉంటాయి, టిక్కలు పట్టున్నాయి. They are the people who gather information about the existence of Telangana. ఒక్కొక్క కాగితాన్ని వాళ్ళు కలెక్ట్ చేశారు, బుక్స్ పబ్లిష్ చేశారు, కమిటీల ముందు, కమిషన్ల ముందు వాళ్ళ వాదన వినిపించారు. అట్లాంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అట్లాంటి వ్యక్తులు అధికారంలోకి వచ్చిన వాళ్ళు మర్చిపోయారు. ఈవెన్ జయశంకర్ గారు కూడా మర్చిపోయినటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ మన తెలంగాణ కనబడుతున్నారు. కాబట్టి ఈ వీక్ లాంగ్ సెలబ్రేషన్స్ అనేటువంటివి జయశంకర్ గారు లాంటి వ్యక్తిని మరొకసారి మననం చేసుకొని, ఈ నేలకు జరిగిన అన్యాయాన్ని మరొకసారి గుర్తు చేసుకొని, తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఉండేటువంటి బలహీన బడుగు వర్గాలకి ఎలాంటి న్యాయం జరగాలనేటువంటి మరొకసారి మనం మననం చేసుకోవాలి. దానికోసం మనం పునరంకితం అయితే that is the best real tribute we can pay to the Jayashankar sir. That's why, my dear friends, let us continue the legacy of Jayashankar. That is the best tribute one can offer to Jayashankar sir. With these few words,
ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు శ్రీ నాగేంద్ర రెడ్డి గారు, మా ఉద్యమాల స్ఫూర్తి, పోరాటాల స్ఫూర్తి అయినటువంటి అన్న గోనారెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, తండు శ్రీనివాస్ యాదవ్ వారు కాంగ్రెస్ పార్టీ ఓబీసీ విభాగం రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా రామ్మోహన్ నా పాత మిత్రులు, మేమందరం కూడా. సైదులు మీ lecturer and my colleague and T V V అధ్యక్షులు సైదులు గారు, అధ్యాపక మిత్రులు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జయశంకర్ సార్ జయంతి వారోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు actually sir birthday is on sixth of August, but one one week government చేయాలి. ఇది ఇవాళ గవర్నమెంట్ ఉన్నది ఈ రాష్ట్రానికి, తెలంగాణ సపరేట్గా ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యిండనంటే, ఈ రాష్ట్రం ఉంది అని అంటే దానికి కారణం జయశంకర్ సార్. గాంధీజీ జయంతిని గవర్నమెంట్లు ఎట్లయితే చేస్తున్నాయో పార్టీలకు అతీతంగా జయశంకర్ సార్ జయంతిని గవర్నమెంట్సే చేయాలి. ఆ ఒక్కరోజు కాదు, వారి యొక్క స్మృతిని చేసుకోవాలి. దాంతోపాటు ఇవాళ ఈరోజు మన మువ్వన్నెల పతాకం రూపకల్పన చేసినటువంటి పింగిలి వెంకయ్య గారి యొక్క జయంతి కూడా ఈరోజు ఈ కళాశాలలో ఈ రెండు సందర్భాల్లో కలవడం కళాశాల మేనేజ్మెంట్కు, అదేవిధంగా విద్యార్థి మిత్రులకు అసలు you are very lucky, not our self. ఎందుకంటే ఏ కష్టం లేకుండా తెలంగాణను ఒక రాష్ట్రం వచ్చినాక మీరు ఎంజాయ్ చేస్తున్నారు. బట్ కష్టాల కడలిలో తెలంగాణలో మేము బతికినాం. అంటే ఆంధ్రప్రదేశ్గా అనేక వివక్షలకు లోనైన మా పోరాటాల స్ఫూర్తి మా గోనన్న. నేను ఎందుకంటున్నా అంటే, నేను జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్ హైదరాబాద్ జిల్లా, అంటే ఈ జూనియర్ లెక్చరర్ అసోసియేషన్ అంటేనే గోనారెడ్డి గారు, రాజేంద్ర బాబు గారు, పెద్దలు వీళ్ళందరితోటి ఒక చరిత్ర సృష్టించిన ఆర్గనైజేషన్ అది. ఒక దిశాదర్శనం అంటే యూనియన్ అంటే ఎట్లుండాలో, యూనియన్ లీడర్స్ ఎట్లుండాలంటే గోనారెడ్డి గారు లాగా ఉండాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్కారాన్ని, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పినటువంటి మహనీయులు అన్న గోనారెడ్డి గారు ఉన్నారు. వారికి చప్పట్లతోటి మనందరం.
ఆయన నల్గొండ బిడ్డ కావడం మీ అందరికీ కూడా గర్వకారణం, నాకు కూడా గర్వకారణం తెలంగాణ బిడ్డగా. కానీ ఇంత లెవెల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ప్రెసిడెంట్ గా, జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి బోనారెడ్డి గారు, హైదరాబాద్ నగరానికి జీజేఎల్ఏ అధ్యక్షులుగా నేను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వివక్షకు, అవమానాలకు గురైన, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. నేను జీజేఎల్ఏ హైదరాబాద్ జిల్లాకు యునానిమస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. మా మిత్రుడు మధుసూదన్ రెడ్డి గారు అన్నారు, నువ్వు జీజేఎల్ఏలో ఎప్పుడు గెలవవు, పర్టికులర్లీ హైదరాబాద్ గెలవవు, ఎందుకంటే more than sixty percent lecturers are Andhra people in Hyderabad. Hyderabad జిల్లా జూనియర్ కళాశాలలలో మిగతా జిల్లాలకు మాకు తేడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళే అత్యధిక వ్యక్తులు ఉండే. అందుకని మా మిత్రుడు నువ్వు గెలవనా అని చెప్పినాడు. నువ్వు తెలంగాణ అంటున్నావు, తెలంగాణ లెక్చరర్ ఫోరం అంటున్నావు, ఇంకా నువ్వు మర్చిపోవాలి, యూనియన్ వదిలిపెట్టాలని చెప్పినాడు. మరి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఎట్లాంటిదంటే, ఆ తెలంగాణ తల్లి దీవెన ఎట్లాంటిదంటే, అసాధ్యం అనుకున్నటువంటి హైదరాబాద్ జిల్లాలో గెలవడమే కష్టం అనుకున్న దాంట్లో నేను యునానిమస్ గెలిచిన. That is the spirit of Telangana movement. అది నా వ్యక్తిగతమైనది మీరు అనుకోవటమే, నా వ్యక్తిగత ప్రతిభ కాదు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి. అంటే ఈవెన్ ఆంధ్ర పీపుల్ కూడా కన్విన్స్ అయ్యి తెలంగాణ ఇవ్వాల్సిందే, తెలంగాణ డిమాండ్ కు తప్పు లేదని కన్విన్స్ చేయగలిగినామంటే that just because of the feedback of the Professor Jayashankar we were able to. ఆయన మాకు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్, ఆయన మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఇందాక సైదులు గారు చెప్పినారు, భావ భావ వ్యాప్తి జరగాల, దానిలో ఉద్యమ నిర్మాణం జరగాల, దాని తర్వాత రాజకీయ ప్రక్రియ. అరవై తొమ్మిది కానీ యాభై రెండులో కానీ ఈ ఉద్యమం సక్సెస్ కాకపోవడానికి సెవెంటీ ఫైవ్లో ఆంధ్ర వాళ్ళు సపరేట్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర కావాలి, విడిపోవాలని ఆంధ్రాలు కోరుకున్నప్పుడు కూడా ఇది కాకపోవడానికి కారణం ఏంటంటే రాజకీయమైనటువంటి ఎత్తుగడ కానీ ప్రక్రియ లేవలేకపోవడం. కానీ రాజకీయ నాయకుడు కానటువంటి, రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ యొక్క చాణక్యాన్ని మించినటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక కార్యక్రమం కారణంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రెండు అంశాలు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. మనందరం ఎవరు ఉన్నా, మేమందరం పనిచేసిన, కేసీఆర్ గారు కూడా పనిచేసినారు.
ఇంద్రారెడ్డి గారి దగ్గర నుంచి పనిచేసిన, ఎంతమందిని పనిచేసినా జయశంకర్ అనే ఒక మనిషి లేకపోతే తెలంగాణ రాకపోయేది. సోనియా గాంధీ అనే ఒక మహనీయురాలు లేకపోతే తెలంగాణ ఆవిష్కృతం కాకపోయేది. Is a fact. I'm not saying that I'm in Congress. Now I'm in Congress. నేను కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా సెక్రటరీగా నార్త్ ఈస్ట్ ఇండియా అంతా తిరుగుతున్నా, అన్న గోనారెడ్డి గారు చెప్పినట్టుగా. వెస్ట్ బెంగాల్, తమిళనాడు, గుజరాత్ నన్ను ఎక్కడేస్తే అక్కడ నేను ఇన్ఛార్జ్గా పోయి వస్తున్నాను. దేశమంతా తిరిగేటువంటి అవకాశం నాకు గతంలో ఏబీవీపీ ద్వారా దొరికింది, ఇప్పుడు కాంగ్రెస్ ద్వారా దొరికింది. నేను ఏబీవీపీ విద్యార్థి విభాగం సంబంధించి కూడా నేను టాప్ లెవెల్ లీడర్ ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని లీడ్ చేసిన నేను ఈ రాష్ట్రాన్ని లీడ్ చేయడమే కాదు, అప్పుడు మీకు అసలు అంటే మీరు ఆ శివ సినిమా లాంటి సినిమా చూస్తే అర్థమవుతుంది అప్పుడు విద్యార్థి ఉద్యమాలు ఎట్లా ఉన్నాయి. నేను ఒక ఒక నాతో పనిచేసిన మిత్రుడు మహేష్ అని ఆ ఈ ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించి ఆయన పెళ్లికి పోతే ఆయన నా పెళ్లిలో ఆయన వచ్చిన వాడిని అడిగే బదులు ఫస్ట్ ఆయన నన్ను అడిగింది శివ సినిమా చూసిన వాడిని అడిగింది ఆయన పెళ్లి పోయిన సందర్భం. పక్కన ఉన్న ఇంకొక ఆయన వెంకటపతి రాజు అని చెప్పినాడు, శివ సినిమా అన్నం చూసే తీసిండ్రా, నువ్వు శివ సినిమా గురించి అడుగుతున్నావు. That was our life during the college days. మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు బిడ్డ, చాలా ప్రశాంతమైనటువంటి జీవితం మీ కాదు. ఈవెన్ I think మన నాగేంద్ర వాళ్ళది కూడా కొంచెం ప్రశాంతత అనుకుంటున్నాను నైన్టీస్ లో. బట్ ఎయిటీ సెవెంటీస్ లో గుణారెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, నేను ఇంకా చిన్న చాలా జూనియర్. ఒక భయానకమైన వాతావరణం కాలేజీలలో. సైద్ధాంతం పేరుతోటి స్టూడెంట్ యూనియన్ సంబంధించిన ఒక స్టూడెంట్ యూనియన్ సంబంధించిన వాళ్ళు ఇంకో స్టూడెంట్ యూనియన్ అటువంటి స్టూడెంట్ లీడర్స్ ను చంపేసుకునేటువంటి ప్రయత్నం, చంపేసుకున్నటువంటి సందర్భాలు. నా మీద అప్పుడున్న రాడికల్స్ స్టూడెంట్ యూనియన్ ఆర్ఎస్యు వాళ్ళు పదిహేడు సార్లు నా మీద హత్య ప్రయత్నం జరిగింది. భూమి మీద నూకలుంటే బతుకుతామంటారు కదా, మా అమ్మ చెప్పేది భూమి మీద నూకలు ఎలా అనక బతికిన బతికి కోసం అని అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేటువంటి ఒక మహదవకాశం రావడం కోసం బతికిన. తెలంగాణ ఉద్యమ సమయంలో మేము లెక్చరర్స్ అందరినీ గ్యాదర్ చేసి, స్టూడెంట్స్ గ్యాదర్ చేసి, స్టూడెంట్స్ యూనియన్స్ స్టూడెంట్స్ ఎవరైతే దీంట్లో తిరుగుతున్నారో వాళ్ళకు రక్షణ కవచంగా నిలబడే ఒక ఆర్గనైజేషన్ గా మేము తెలంగాణ లెక్చరర్ ఫోరం ప్రారంభించినాం. ఆ టైంలో మాకు సర్వీస్ ప్రాబ్లమ్స్ లో కూడా ప్రాబ్లం ఉండే. బట్ నేను అప్పుడు చెప్పిన గోనన్న కానీ మా మస్తూర్ రెడ్డికి కానీ మా అందరికీ చెప్పిన గోనన్న is the first person go ahead తమ్మి అని చెప్పినటువంటి వ్యక్తి. ఎందుకంటే తెలంగాణ లెక్చరర్ ఫోరం స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్ సంబంధించి ఇబ్బంది వస్తుందని, లేదా degree college students degree college lecturers association కి ఇబ్బంది వస్తుందని ఫీల్ అయినా.
Telangana lecturer forum is not for the service problems of the lecturers. జీతాల కోసము, ఇంక్రిమెంట్ల కోసము, ప్రమోషన్స్ కోసం మేమేం మాట్లాడం. మేము కేవలం ఒకే ఒక మాట మాట్లాడతాం, అది తెలంగాణ రాష్ట్రం మాకు కావాలనే మాట. దానికోసమే ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నామని బైలాస్ లో రాసించినటువంటి ఒకే ఒక ఆర్గనైజేషన్ ఈ దేశ చరిత్రలో తెలంగాణ లెక్చరర్ ఫోరం. దానికి ఆశీర్వదించినటువంటి అన్న గోనారెడ్డి గారు ఉన్నారు, ప్రారంభించినటువంటి నేను ఉన్నా ఇక్కడ. సో స్వాతంత్ర పోరాటంలో మీరు అందరు కూడా ఇవాళ కాకుండా రేపు ఫీల్ అవుతారు. తెలంగాణ చరిత్ర చదివితే మీరు మీ ఫోన్లల్లో, స్మార్ట్ ఫోన్లల్లో గేమ్లు ఆడకుండా కూర్చుంటే జీవితకాలంలో మీరు అది ఆలోచించరు. కానీ ఒక్కసారి తెలంగాణ చరిత్ర చదివితే అయ్యో మాకు కూడా ఇట్లాంటి అవకాశం రాలేదే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనే అవకాశం రాలేదే అని మీరు ఫీల్ అయ్యే అవకాశం వస్తుంది. You go through once, you go through once. Me free టైంలో ఒక్కసారి జయశంకర్ గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం చేసింది. మీ చేతిలో ఉన్నటువంటి మీ స్మార్ట్, మీ మీ అంత స్మార్ట్ అంటే మీకన్నా స్మార్ట్ అయినటువంటి స్మార్ట్ ఫోన్ గురించి అడగండి, ఆ ఫోన్ కూడా చెప్తుంది జయశంకర్ గురించి. దాన్ని తెలుసుకున్నప్పుడే అనిపిస్తుంది. మాకు అనిపించేది విద్యార్థి ఉద్యమ నాయకులుగా విద్యార్థి సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, కాకతీయ యూనివర్సిటీలో కావచ్చు, జూనియర్ కాలేజ్ లెవెల్ కావచ్చు. నేను నా జూనియర్ కాలేజీలో జాయిన్ అయినప్పుడే నా సీనియర్ మీద పోటీ చేసి నేను రెండు వందల యాభై మెజారిటీతో గెలిచిన. The just because of నేను స్టూడెంట్ యూనియన్ గురించి, స్టూడెంట్ యూనియన్ యొక్క సపోర్ట్ అని కాకుండా విద్యార్థుల సమస్యలను అధికారులకు దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేసేటువంటి ఒక కార్యక్రమం కారణంగానే నేను గెలిచిన. ప్రజలు తప్పనిసరిగా ఆశీర్వదిస్తారు. అది విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. నువ్వు సత్కార్యం చేస్తామంటే బిగినింగ్లో ఆటంకాలు వస్తాయి, కానీ సమాజం కొంతకాలం తర్వాత సపోర్ట్గా నిలబడుతుంది. అందుకే సజ్జన సాయి సాన్నిధ్యం అంటారు. I'm very happy to be ఓ సజ్జనులతోటి ఇవాళ మీరే కాదు, ఇక్కడ ఉన్నటువంటి గొప్పారెడ్డి గారు కావచ్చు, మా మిగతా మిత్రులందరితోటి కూడా ఒక సజ్జన సాన్నిధ్యం. వెనకటికి ఎప్పుడో నేను చిన్నప్పుడు సత్సంగాలు ఉండేవాడిని. ఇప్పుడు అన్ని కూడా అవి చిన్నజీయర్ స్వామి లాంటి పెద్ద మఠాలు అయిపోయినాయి, అవి కమర్షియల్ అయిపోయినాయి. కానీ గతంలో సత్సంగం అంటే ఒక సత్కార్యం గురించి మాట్లాడుకోవడానికి నలుగురిని కలిపే సత్సంగాలు ఇవాళ లేవు. రోజు రోజుకు విలువలు క్షీణించిపోతున్నాయి. క్షీణించిపోతున్నటువంటి సమాజాన్ని కూడా ప్రేరణ కల్పించగలిగినటువంటి శక్తి యుక్తులు ఉన్నటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్. మేము మా టైంలో ఎట్లయితే అయ్యో మాకు అవకాశం లేకపోయింది, భగత్ సింగ్ లాగా లేకపోతే నెహ్రూ లాగా సుభాష్ చంద్రబోస్ లాగా మేము స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేకపోయినాము అనేటువంటి feeling during our B S c and M S c మాకు ఉండే. బట్ గాడ్స్ గ్రేస్ స్వాతంత్ర పోరాటాన్ని తలపించి మరిపించేటువంటి ఒక తెలంగాణ మరో స్వాతంత్ర పోరాటానికి భాగస్వాములమైనటువంటి అదృష్టవంతులం మేము ఇక్కడ ఉన్నాం. మేము చాలా అదృష్టవంతులం తెలంగాణ పోరాడి తెలంగాణ తెచ్చినందుకు. నా మిత్రులు చాలా మంది అడుగుతారు, తెలంగాణ పోరాటంలో ఇంత ముందున్నావు, నీకేం రాలేదు. సో ఏం రాలేదంటే వాళ్ళ ఉద్దేశం నేను ఎమ్మెల్యే కాలేదనో, నేను ఎంపీ కాలేదనో, నేను మినిస్టర్ కాలేదనో, ప్రభుత్వ పొజిషన్ రాలేదని. బట్ నేను గర్వంగా ఏం చెప్తున్నానంటే ఇవన్నీ అయినా కూడా తిట్లే వస్తాయి కానీ పొగడ్తలు తక్కువ వస్తాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని ప్రధానమంత్రి దాకా ఏ మూలన ఎవరో ఒకరు తిడుతూనే ఉంటారు. మంచి చేసినా పొగుడతారు, మంచి చేయలేదని తిట్టేళ్ళు. అభిప్రాయ భేదం ఇండియన్ పాలిటిక్స్ లో కానీ లేకపోతే ప్రపంచంలోనే ఒక మనిషికి ఇంకో మనిషికి భావన కలవదు. కాబట్టి మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు. సో మా అదృష్టం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులుగా మమ్మల్ని తిట్టే వాళ్ళు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో. మాతో వ్యతిరేకించి తెలంగాణ వద్దన్న వాళ్ళు కూడా మమ్మల్ని తిట్టారు, గట్టిగా నిలబడ్డరండి అనే అప్రిషియేషన్ వస్తుంది. సో ఒక ముఖ్యమంత్రి అయినా, ఒక ప్రధానమంత్రి అయినా, ఒక మినిస్టర్ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఎంపీ కంటే మేము చరిత్రలో ఆ జయశంకర్ కావచ్చు, వారి వారసుగా మేము కావచ్చు, మేము అద్భుతమైనటువంటి కీర్తిని సంపాదించి ధన్యజీవులం. మేమేదో ధన్యజీవులం కావడానికి తెలంగాణ పోరాటంలో మేము పాల్గొనలేదు, మాకేదో కిరీటాలు వస్తాయని మేము పాల్గొనలేదు. ఇంకా మేమన్నా సర్వీసులో ఉన్నాం, సార్ అయితే సర్వీసులో లేరు. వైస్ ఛాన్సలర్ కూడా చూసిండు, ఆల్ ఇండియా ఎకనామిక్ కమిటీలో మన్మోహన్ సింగ్ కమిటీలో ఆయన మెంబర్గా ఉన్నారు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థికమైనటువంటి సంస్కరణలలో భాగస్వామి ఉన్నాడు. అంతకన్నా ఇంకా పెద్ద పొజిషన్ ఏముంటుంది? నలుగురికి భోజనం పెట్టే స్థితిలో ఉన్నాడు. అయినా కూడా తెలంగాణ కోసం ఆలోచించాడు. ఈ గోనారెడ్డి గారు జీజేఎల్ఏ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయనకేమి ఇబ్బంది లేదు, లక్ష రూపాయల శాలరీ వస్తుంది. అప్పుడు నాకు కూడా ఎనభై వేల నుంచి లక్ష రూపాయల శాలరీ నాకు కూడా వస్తుంది. బట్ మేమెందుకు తెలంగాణ కావాలనుకున్నాం, జయశంకర్ ఎందుకు తెలంగాణ కావాలనుకున్నారు అనేది మీ తరం వాళ్ళు, వచ్చే తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేమైతే గర్వంగా చెప్పుకుంటున్నాం, స్వాతంత్ర పోరాటం లేకపోయినా మరో స్వాతంత్ర పోరాటంలో ఉన్నామని. కానీ వచ్చిన తెలంగాణ స్వాతంత్రంలో మన పాత్ర ఏంది, ఈ అభివృద్ధిలో కానీ ఆకాంక్షలో కానీ మన పాత్ర ఏంది అని అని ఆలోచించిన ప్రతి ఒక్కరూ ఒకసారి జయశంకర్ సార్ యొక్క చరిత్ర చదవాల్సిందే. సామాజిక స్పృహ లేకపోతే, టీవీలు, టెలిఫోన్లు, సీరియళ్ళు, సినిమాలు ఇవే లోకమైతే, అలాగే శతకోటి లింగాల మీరు బోల్లింగం. మేము కాదు, జయశంకర్ కాదు. ఈ దేశ చరిత్ర, ఈ తెలంగాణ ఉన్నన్ని రోజులు సోనియా గాంధీ గారిని కానీ జయశంకర్ కానీ తప్పనిసరిగా గుర్తుంచుకుంటారు. ఇక్కడ కూర్చున్నటువంటి వందల మందిలో ఒక్కరిద్దరైనా జయశంకర్ యొక్క స్ఫూర్తితో ముందుకు పోతారు. పది మందిలో పాట పాడినా అది అంకితం ఎవరో ఒకరికి అని ఘంటసాల గారి పాట ఉంది. పది మందిలో పాట పాడితే ఎవరికో ఒక్కరితే అంకితం అవుతుందని, పూదోటలో ఎన్ని పూలున్నా కూడా దేవుని పాదాల జరిగేది ఒకటే పువ్వు ఉంటుందని. వేల మందిలో మేము మాట్లాడినా, లక్షల మందిలో మేము మాట్లాడినా, ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక్కళ్ళుగా కదిలి వచ్చినా కానీ కలబడి నిలబడ్డానికి వచ్చినటువంటి విద్యార్థి యువకులు తక్కువ మందే, కలబడి నిలబడినటువంటి లెక్చరర్లు తక్కువ మందే. కానీ అందరి యొక్క ఆశాలలో ఉంది కాబట్టి ఒకటే ఎజెండా, ఒకటే జెండా, ఒకటే మాట, జై తెలంగాణ. ఇది తప్ప ఇంకోటి లేదు. ప్రపంచ చరిత్రలో ఇంత యునానిమిటీ వచ్చి జరిగినటువంటి ఒక ఉద్యమం, అనేక మంది విద్యార్థులు, యువకులు ఆత్మ బలిదానం చేసినటువంటి ఉద్యమం మన తెలంగాణ ఉద్యమమే. త్యాగాలకు మారుపేరైన అది ఆ, గతంలో కావచ్చు, భూ పోరాటాలకు సంబంధించి నైజాం టైంలో జరిగినటువంటి పోరాటం కావచ్చు, ఇవాళ తెలంగాణ వచ్చిన పోరాటంలో కావచ్చు, అరవై తొమ్మిది పోరాటం కావచ్చు, అనేక మంది త్యాగధనులు ఉన్నారు. ఆయన సజీవంగా ఉండి ఉద్యమాన్ని నడుపుతున్నారు. కానీ అమ్మా నాన్నలకు దూరమై వాళ్లకు ఏం అందించలేక శ్రీనివాసాచారి, మన ఆ, శ్రీకాంతాచారి లాంటి నల్గొండ బిడ్డ ఆత్మ బలిదానం చేసుకొని అనేక మందిని స్ఫూర్తినిచ్చినారు. సో ఇట్లాంటి త్యాగాలతోటి ఏర్పడేటువంటి తెలంగాణ ఇది. ముగ్గురుగా రాలేదు. రాత్రి సిగ్నేచర్ చేస్తే తెల్లారానికి మూడు మూడు రాష్ట్రాలు వచ్చినాయి. Jharkhand, Uttarakhand and Jharkhand and Uttarakhand and Chhattisgarh. మూడు రాష్ట్రాలు వాజ్పేయి గారి కల వచ్చింది, సంతకం చేసింది, తెలంగాణకు వచ్చింది. కానీ తెలంగాణ ఇవ్వాలనే కల ఎవరికి రాలేదు. వచ్చింది వాజ్పేయి గారికి, వారు కూడా ఇస్తా అన్నారు. నాకు తెలుసా, Vajpayee taken a decision to give the Telangana. But ఇవాళ చాలా బాగా మాట్లాడుతుంటారు వెంకయ్య నాయుడు గారి మహానుభావుడు. తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నారు. But is the person who stop the along with okay మూడు రాష్ట్రాలతో మన తెలంగాణ రాకుండా ఆపినటువంటి గొప్పవాడు ఎవరంటే ఆ రోజు వెంకయ్య నాయుడు గారు, బీజేపీ వాళ్ళు. దానికి మూల్యం చెల్లించుకున్నారు. దాని తర్వాత సమర్పణ చేసినారు. అమ్మ సోనియా గాంధీకి అండగా నిలబడ్డటువంటి సుష్మా స్వరాజ్ గారిని కూడా మనం వేరేలా పోడాల్సిందే, గుర్తు చేసుకోవాల్సిందే. పార్టీలు లేవు ఇక్కడ.
నా మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి రాడికల్ స్టూడెంట్ యూనియన్ ఆయన వచ్చి నా పక్కన కూర్చున్నారు. వివిధతామే ఏకత పరిషత్కి ప్రత్యేకత అని ఏబీవీపీ వాళ్ళు స్లోగన్ ఇచ్చేటోళ్ళు. సుష్మా స్వరాజ్ గారు ఒక పక్కన, నేను ఇంకో పక్కన గోవర్ధన్ రెడ్డి గారు. గోవర్ధన్ రెడ్డి గారు వారు నక్సల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి, మేము ఇద్దరం కూర్చుంటే మేడం సుష్మా స్వరాజ్ అన్నది, వివిధతామే ఏకత భారత్కి ప్రత్యేకత అనుకుంటున్నాం, కానీ మేము ఎక్కడ చూడలేదు, ఒక లెఫ్టిస్ట్ ఒక రైటిస్ట్ ఇద్దరు కలిసి రియలిస్ట్ గా పనిచేస్తున్నారు, అది తెలంగాణ స్పెషాలిటీ అని చెప్పింది సుష్మా స్వరాజ్ గారు. All these are our experiences. Sushma Swaraj గారు లాంటి వాళ్ళు, అద్వానీ గారు వద్దంటే సుష్మా స్వరాజ్ గారు కావాలన్నారు, అద్వానీ గారు వద్దనంటే మోడీ గారు వద్దనంటే రాజ్నాథ్ సింగ్ గారు సపోర్ట్ చేసినారు, వెంకయ్య నాయుడు కాదనంటే ఇక్కడ ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ రిజైన్ చేసి మా ఉద్యమానికి సపోర్ట్ చేసినారు. సో ఇలా వీళ్ళందరికీ నేనేమంటున్నానంటే ఈ ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే అడుగు ముందేసిండ్రో అందరి వెనుక జయశంకర్ సార్ స్ఫూర్తి మాత్రమే ఉంది. అట్లాంటి స్ఫూర్తి దాతను గుర్తు చేసుకుంటే మనకు కూడా రోమాలు నిక్కబొడిసాయి, మనం కూడా ఏదో చేయాలి, కనీసం కనీసం మన కుటుంబ పరిధిలో నిజంగా జయశంకర్ సార్ లాగా ఆలోచించాలనేటువంటి ఆలోచన మీకు రావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కోలన్ అన్నాడు జయంతి సెలబ్రేషన్ చేసుకుని ఖతం చేయాలి కాదు, దానికోసం కాదు, మీకు గుర్తు చేస్తున్నాం. చస్తున్న తరం మాది, వస్తున్న తరం మీది. వస్తున్న తరము చస్తున్న తరం నుంచి స్ఫూర్తిని తీసుకోవాలా, ఆ స్ఫూర్తి ఫలాన్ని కిందికి తీసుకెళ్ళిపోవాలి. అది చరిత్ర అవుతుంది, అది కంటిన్యూటీ అవుతుంది. గంగా ప్రవాహం ఎప్పుడు ఆగదు, అలాగే ఒక భావ జాల వ్యాప్తి అనేటువంటిది ఎప్పుడు ఆగకూడదు. తెలంగాణ పోరాటాల చరిత్ర ఎప్పుడు ఆగకూడదు అంటే నిరంతరం జయశంకర్ సార్ని గుర్తు చేసుకోవాలా, జయశంకర్ సార్ లాగా ఈ సమాజం గురించి ఆలోచించాలి. అప్నా దుకాన్, అప్నా మకాన్, అప్నా బాల్ బచ్చే, అప్నా సెల్ ఫోన్, అంతే కదా ఇప్పుడున్న సామాజిక రీతి అది. మరి దీని నుంచి కూడా కొంతమంది వస్తారు. మా అప్పుడు కూడా మేము వంద మంది విద్యార్థులు ఉంటే వంద మంది ఉద్యమంలో లేరు. గుణారెడ్డి గారి టైంలో కూడా వంద మంది ఉంటే వంద మంది లేరు. ఏ టైంలో హండ్రెడ్ పర్సెంట్ ఐడియల్ గ్యాస్ ఉంటుంది. ఇక్కడ కెమిస్ట్రీ వాళ్ళు ఉన్నారా? ఐడియల్ గ్యాస్ గురించి మాట్లాడతాం కానీ నిజంగా that is not ideal. But ideality ఎక్కడ ఉంటుంది అని అంటే కొంతమంది లీడ్ చేసినప్పుడు ఉంటుంది. సో కాబట్టి ఈ లీడింగ్ లో ఎవరైతే ఉంటామో వాళ్ళే ఐడియల్స్, వాళ్ళే ఐడియల్ గ్యాసెస్, వాళ్ళే స్ఫూర్తిదాతలు. ఆ స్ఫూర్తిదాతలో తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమ జ్యోతి, తెలంగాణ జాతి పితగా మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ఆయన జాతి పిత అంటున్నాం గాంధీ గారిని మా వెనుక ఉన్నాడు. ఈయనను మన రిజర్వేషన్ పెట్టిన ఆయనను కూడా మనం అనుకుంటున్నాను ఈ ఈ బడుగు వర్గాల వారికి నాకు ఒక పిత అని. అట్లాగే తెలంగాణ ప్రతి బిడ్డ అనుకోవాల్సినటువంటి వాళ్ళు ఆచార్య జయశంకర్ ఈ జాతి పిత. గమ్మత్ ఏముంటుందంటే జాతి పిత అని తెలంగాణ లెక్చరర్ ఫోరం ప్రచారం చేస్తుంటే కేసీఆర్ గారికి కోపం వచ్చింది.
జాతి పిత అయినా పత అయినా జాతికి ఏదైనా నేనే కావాలని జయశంకర్ సార్ ఎట్లయితాడని అడిగినటువంటి ఒక మూర్ఖపు రాజు యొక్క పాలనలో మనం పదేళ్ళు ఉన్నాం. ప్రజలే ప్రతిపక్షమే. కాంగ్రెస్ వాళ్ళు జబ్బలు జరుచుకుంటున్నారు చాలా మంది, మేము గెలిపించినాం, మేము గెలిపించినాం, మేము గవర్నమెంట్ చేసినాం. నేను కూడా కాంగ్రెస్ వాళ్ళు, నేను కూడా వాళ్ళతో ఉన్నప్పుడు మేము కూడా జబ్బలు జరుచుకుంటాం. కానీ మేము గెలిపించలేదు. మా కష్టం ఉంటే ఉండొచ్చు, కానీ టోటల్ ఫలితానికి మేము కాదు. తెలంగాణ ప్రజలే కేసీఆర్ యొక్క నియంతృత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఏ తెలంగాణ కోసం ఏ జయశంకర్ యొక్క ఆశయాలకు వచ్చిందో ఆ ఆశయాలకు అనుగుణంగా లేదని ప్రజలే గమనించి ప్రజలే ప్రతిపక్షమై గెలిపించి కాంగ్రెస్ పార్టీకి ఇలా గద్దె మీద కూర్చుండబెట్టినారు. కాంగ్రెస్ పార్టీ కూడా డెఫినెట్ గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. నేను నాకు నేనే హెచ్చరిక చేసుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎంతటి నియంత్రణ అయినా ఎలా తొక్కి పడేస్తారనేటువంటి దానికి ఈ ప్రజాస్వామ్య యొక్క స్పెషాలిటీ, ఈ రాజ్యాంగం రాసినటువంటి అయ్యా అంబేద్కర్ యొక్క స్పెషాలిటీ, ఈ ఓటుకున్నటువంటి ప్రత్యేకత, ఈ దేశం యొక్క ప్రత్యేకత. ఎంత నియంత్రణ అయినా కూడా సమయం కొంచెం వెనక ముందు కావచ్చు, ధర్మం ఎప్పుడు గెలుస్తుంది. సో ఆ ధర్మం కోసం నిలబడేది ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ ప్రజలకు స్ఫూర్తిదాతలు సార్ లాంటి వాళ్ళు. ఆ స్ఫూర్తిని తీసుకొని మున్నగవాల్సినటువంటి వాళ్ళ మనం. ఆ మనం అనేటువంటి పదాన్ని ముందుకు తీసుకెళ్తే తెలంగాణకు వచ్చేటువంటి ఫలం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ దిశగా ఆ ఫలాలు మా కోసం మేము కొట్లాడలేదు. లక్ష ఇరవై వేల శాలరీ, లక్ష పదివేల శాలరీ తీసుకున్న మాకు ఏం అవసరం లేదు. నన్ను బ్యాంక్ అన్న బ్యాంక్ మేనేజర్ చూసి అడిగినాడు, నీ అకౌంట్లో శాలరీ అకౌంట్లో ఇంత ఎక్కువ అమౌంట్ ఉంటుంది. నాకేం ఖర్చు లేకుండే, కేసీఆర్ లాగా పోసులు లేకుండే, పాసులు లేకుండే, ఏం లేకుండే. కాబట్టి నేనేమైనా ఖర్చు పెడితే తెలంగాణ ఉద్యమం కోసం నేను నల్గొండ వచ్చిన, సూర్యాపేట వచ్చిన, ప్రతి ఊరు తిరిగిన. కేసీఆర్ కొంతమంది ఉద్యమ నాయకులని ఇప్పుడు గల్లా వేసుకొని చాలా మంది ఇళ్ళలో పడుకుంటే మేము తిరిగినాం. చాలా మందికి రెండు కాళ్ళు ఉన్నాయి, నాకు ఒకటే కాలు, ఒంటి కాలుతోటి మొత్తం రాష్ట్రం అంతా తిరిగినాను. ఖర్చు ఏంటంటే కారు తీసుకొని వెళ్తే కారు కావాల్సినటువంటి ఖర్చు తప్ప నేను నాకు వేరే ఖర్చు లేకుండే. ఎందుకంటే నా పెళ్ళానికి కూడా ఉద్యోగం ఉన్నది, గవర్నమెంట్ ఉద్యోగం, ఆమెకు వచ్చేది మా ఇంటికి సరిపోతుంది. బ్యాంక్ మేనేజర్ పిలిచి శాలరీ అకౌంట్లో ఇంత ఎక్కువ ఉండొద్దు, ఆరు లక్షలు ఉండొద్దు అని చెప్పి. సో ఇంత సిస్టమేటిక్గా మేము బతికినాం, మాకుంది విస్తరి వడ్డించిన విస్తరి దాకా మాకు మా జీవితాలు ఉండినాయి.
అది జయశంకర్ గారు కావచ్చు, నేను కావచ్చు, కోదండరామ్ గారు కావచ్చు, స్వామి గౌడ్ గారు కావచ్చు, దేవి ప్రసాద్ గారు కావచ్చు, విఠల్ గారు కావచ్చు, గోనన్న కావచ్చు, మేమందరికీ కూడా మా జీవితాలు చాలా చక్కగా ఉన్నాయి. వడ్డించిన విస్తరలే, వస్తే ఇంటికి పది మందికి భోజనం అప్పటికప్పుడు పెట్టగలిగేటువంటి స్థితి మాకు ఆర్థికమైన స్తోమత ఉన్నప్పటికీ కేవలం మీ భవిష్యత్తు కోసమే మేము తెలంగాణ ఉద్యమంలో కలబడ్డాం, నిలబడ్డాం, లాఠీ దెబ్బలు తిన్నాం, బాష్పాలు పుచ్చినాం, చివరికి బారకేలు దునికినాం, ముళ్ళ కంచెలు పెంచినాం, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం. అది మీకోసమే తెచ్చినాం. ఆ మీకోసం తెచ్చిన తెలంగాణలో మీరు మీ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలంటే ఆచార్య జయశంకరే స్ఫూర్తిగా మీరు ముందుకు పోవాలని కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, అమర హై ప్రొఫెసర్ జయశంకర్. గట్టిగా అమర హై ప్రొఫెసర్ జయశంకర్, అమర హై, అమర హై, అమర high professor Jayashankar. Thank you.
ఎందుకంటే మీకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు నాకు తెలుసు అర్థమవుతుంది. సిటీ కమిటీ కూడా ఒక్క అగ్రిమెంట్ కావాలి కాబట్టి అప్పటికే నేను టూ టైమ్స్ కూడా అయిపోయాయి. కంప్లెక్స్ లో కూడా మేము అప్పట్లో ఉన్నారు గవర్నమెంట్ ఉండాలి కూడా. క్యాల్కట్లో గవర్నమెంట్ పెట్టేది ఇంతకుముందు గవర్నమెంట్ ఆఫర్ చేసింది క్యాల్కట్ ఇక్కడ. దాంట్లో కూడా మొత్తం కూడా సర్టిఫికేట్ ఉన్నాము. బట్ సింగిల్ ఎంప్లాయ్మెంట్ కార్డు కూడా నాకు రాలేదు. కారణం ఏంటంటే మేము అప్పట్లో ఎంతో మంది మేధావులు ఇండస్ట్రీలో ఉన్నారు చింతించింది. ఎంతో మంది ఆంధ్రలో ఉన్నటువంటి మేధావులంతా కూడా సెక్రటరియట్ లో కోర్టులో కూర్చున్నారు. మొత్తం కూడా పోస్టు వాళ్ళే పిల్లపోయింది. అక్కడ ఏంటంటే మనకి తెలంగాణ దేశంలో పోలీసు పత్రాలు పత్రాలు ఉంటారు, టీచర్స్ ఉంటారు. ఈ రెండు అర్థం చాలా ఉన్నాయి రిక్వైర్మెంట్స్, ఇవన్నీ కూడా బయటకు వచ్చేది కాబట్టి కూడా కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అన్ని కళాశాలలు కూడా సార్ మేము ఎందుకంటే సెలవు చేసిన తెలంగాణ పడలేదు. ఇక్కడ ఇక్కడ కూడా నార్త్ తెలంగాణలో మాత్రమే తెలంగాణ ఉద్యమం ఓట్లు వచ్చేది. ఎవరంటే కేసీఆర్ గారు ఎవరైనా ఇక్కడ కనీసం ఒక వ్యక్తిని నిలబెట్టడానికి ఆనాడు మేము మా విద్యార్థులు విద్యార్థులు అంటే ఎందుకంటే two thousand six seven eight nine ten eleven twelve ఉన్నప్పుడు కూడా మా యొక్క కళాశాల పదమూడు పద్నాలుగు పదిహేను స్ట్రెంత్ తో ఉండే సార్ మా దగ్గర. ఎవరు వచ్చిన మీద అందరూ కూడా పిల్లలు కూడా చెప్పి కానీ ఆ విధంగా మేము నష్టపోయాము మా లైఫ్ కూడా.